స్వామి ఒకటి
రక్షకనే అయ్యప్పనే గంగావయవే చెంగోలలిసే వాసనే కమలాకరణే ప్రియనే ఏకప్రియనే నదియే మేడే వాసిమేడే బాంధవనే వత్సలనే రూపనే గణపతి భగవానే స్వామియే అప్పవనే పుత్తూరు వాసియే దైవమే వరదనే కుండ్రే ఏற்றమే ఇరక్కమే పూల జ్యోతియే తాలిసరారణే వాసియే శ్రీవాసియే చిక్కనే వాలకనే మంగళదాయకనే ముక్తియే నాదనే కళావల్లభనే పుంగావనమే ఆనందమూర్తియే దైవమే తమ్మ లోకదేవి మాతవే సుతనే వాసనే వర్ధననే జ్యోతియే రూపనే సుతనే జ్యోతియే పరాత్పరణే శక్తియే పానదియే శిశువే వాసనే ఈశ్వరనే ఘోషప్రియనే సుతనే గిరీశనే సంహారిణే శక్తి రూపనే మూర్తియే ముక్తియాలే పట్నవాసియే పీఠమే జ్ఞాన పట్టమే జ్ఞాన పట్టమే వీరనే కుల దైవమే వాసి సుతనే శాస్తావే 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 బంగార పొరులే బ్రహ్మచారియే రక్షకనే రక్షకనే నక్షత్ర జాతకనే ధన్యే విష్ణుసుతనే ప్రియనే ప్రియనే వాహననే రాజప్రభువే ఆనందమివే సోదరనే అభిషేక ప్రియనే ఏకమే మోహననే స్వరూపమే జ్యోతియే.
స్వాములు ఇప్పుడు రండి.
గురు పౌర్ణమికి ఏడు రోజులు సప్తాహాలు నామమాట ఇరవై నాలుగు గంటలు భజన, అలాగే ఏడు రోజులు నాంగన సంతర్పణ. ఆ ముప్ప చుట్టుపక్కల ముప్పారం, పురుషోత్పల్లి, పంద్రవ ఏరియాలు అనేది హైలైట్ అయిపోయింది. అలా ఎనిమిది సంవత్సరాల నుంచి గుడి కట్టించేసారు. విగ్రహం ఫస్ట్ చౌదరి గారి భూమిలో తెచ్చారు.
ఓడిపెట్టండి స్వామి, ఆకలి.
అలాగే
స్వామి, రెండు లైన్లు రెండు లైన్లు కొట్టండి. అక్కడ ఇక్కడ అలాగే వెళ్ళిపోండి.
స్వామి శరణం, స్వామి శరణం. మన నిడదవోలు పట్టణం చిన్నకాశీరేవులో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క దేవస్థానం నందు చిన్నకాశీరేవులోనే శ్రీ అయ్యప్ప సమితిని ఏర్పాటు చేసి స్వాములందరికీ కూడా, అలాగే అందరి స్వాములకు, అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు, భవానీలకు అందరికీ కూడా ఉచితంగా భిక్ష ఏర్పాటు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుగా చిన్నగా ప్రారంభించి దాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో రాయ రంగస్వామి, అలాగే ఇంటి పేరండి స్వామి దారపురెడ్డి ప్రతాప స్వామి నిర్ణయం తీసుకుని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి సుమారు రెండు వేల పదహారులో ప్రారంభించి రెండు వేల పదిలో ప్రారంభించి ఈ రోజు వరకు కూడా నిరాటంకంగా ప్రతి సంవత్సరము కూడా మండల దీక్ష నుంచి ఆ యొక్క సంక్రాంతి పండుగ వరకు జ్యోతి దర్శనం స్వాములందరూ.
వరకు కూడా నిరంతరంగా అనేక మంది స్వాములు ఇక్కడ బిల్డింగ్ నిమిత్తంగా కూడా ఆ భిక్షను, అన్నదానాన్ని ఏర్పాటు చేస్తూ విడిగా మడిగా శుచిగా శుభ్రంగా ఆ స్వాములకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఏర్పాటు చేస్తూ ఇంతవరకు కూడా ఆ విధానం జరుగుతూ వచ్చింది. ఈ రోజు మరి ఆ యొక్క అన్నదాన బిల్డింగ్ నిమిత్తం దానికి సొంతంగా ఒక భవనాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఒక మూడు సంవత్సరాల నుంచి సొంత భవనంలోనే ఏర్పాటు చేయడం, దానికి సహకరించిన వాళ్ళు సింగపూర్ స్వామి అంటారు, చిట్యాల ప్రసాద్ స్వామి, ఆయన్ని సింగపూర్ స్వామిని అంటారు అందరూ తెలియడానికి. ఆయన ఆధ్వర్యంలో బిల్డింగ్ ఏర్పాటు చేసి తర్వాత ఈ సంవత్సరం ఆ బిల్డింగ్ ముందు ఇంకా విశేషంగా షెడ్డు, దానికి ఏర్పాట్లు, బాత్రూమ్లు స్వాములకందరికీ కూడా విశేషంగా ఉండేలాగా దాన్ని ఏర్పాటు చేసుకుని ఈ రోజున ఈ రోజు నుంచి కూడా ఈ సంవత్సరం ఈ రోజు నుంచి ఆ అన్నదానాన్ని ప్రారంభం చేయడానికి అంటే ఈ యొక్క పనులు, ఆ ఫ్యాన్లు బిగించడం, లైట్లు వేయటం, ఇటువంటి పనులన్నీ కూడా ఫ్లోరింగ్ చేయటం, ఇటువంటి పనులన్నీ కూడా చేయటం లేట్ అయ్యి కొద్దిగా మాత్రంగా ఆలస్యమైంది అన్నదానం ప్రారంభం చేయడానికి. ఈ రోజున ముహూర్తం కుదిరింది. స్వాములందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా లాయర్ రవి స్వామి, అంకపాటి నారాయణరావు గారు, అలాగే దాపర్తి భాను గారు వీళ్ళ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం చేస్తూ స్వాములందరికీ కూడా మరి భిక్షను ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి ప్రారంభం జరుగుతుంది. కాబట్టి ఆ స్వామి అనుగ్రహంతో ఆ రాయ రవిస్వామి దిగ్విజయంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా ఆయనకు ఓపుకున్నంతకాలం, ఆ యొక్క శక్తి ఉన్నంతకాలం, స్వామి అనుగ్రహం ఉన్నంతకాలం కూడా జరిపిస్తాడని చెప్పనేసి స్వాములందరి తరపున కోరుతూ, అలాగే అయ్యప్ప దేవస్థాన కమిటీ వారు కూడా ఈ అన్నదానానికి విశేషంగా సహకరిస్తున్నారు. అంచేత ఆ స్వామి అనుగ్రహంతో ఈ అన్నదానం విశేషంగా జరగాలని చెప్పి కోరుకుంటూ స్వామి
స్వామి శరణం. స్వామి శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం ఈ రోజు నుంచి అయ్యప్ప దీక్షా స్వాములకు అలాగే ఇతర దీక్షా స్వాములందరికీ కూడా ఉచిత అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో సంకల్పించాము. ఈ యొక్క కార్యక్రమాన్ని స్వాములందరికీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా నియమ నియమబద్ధంగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి స్వాములందరితో సంప్రదించి మన అయ్యప్ప స్వామి చినకాశీలోని అయ్యప్ప స్వామి గారి ఆ దేవాలయం యొక్క అర్చకులు, ప్రధాన అర్చకులైనటువంటి బాదంపూడి రామకృష్ణ గారి సలహాలు సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని రెండు వేల పదవ సంవత్సరం ప్రారంభించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి తొలుతగా విల్లూరు రమేష్ గారు, అలాగే చిట్యాల ప్రసాద్ గారు, సిటీ కేబుల్ ప్రసాద్ గారు, నీలం నాగేంద్ర ప్రసాద్ గారు, ఇలా సింగంశెట్టి బాబీ గారు, ఇలా కొంతమంది అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి సంకల్పించడం. అదేవిధంగా మా గురుస్వామి గారు దాపర్తి రాధాకృష్ణ స్వామి, భానుస్వామి గారు ఆయన ఆశీస్సులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే రెండు వేల పది నుంచి ఈ యొక్క కార్యక్రమం నిరాటంకంగా స్వాములందరికీ ప్రతిరోజు కూడా మూడు వందల నుంచి నాలుగు వందల మంది స్వాములు దీక్ష స్వీకరించడం, ఇతర దీక్షా స్వాములు కూడా వచ్చి ఇక్కడ దీక్ష స్వీకరణ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ అన్న సమారాధన బిల్డింగ్ కూడా దినదిన ఘనాభివృద్ధి చెందుతూ స్వాములందరి సహకారంతో చక్కగా తీసుకెళ్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం నుండి నా తండ్రి గారు జగన్నాథరావు గారు ఇక్కడ కార్యక్రమాలను చూసుకునేవారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేసిన తర్వాత నుండి కూడా నా శ్రీమతి సూర్యగంగా భవాని, ఆమె ఆమె తల్లిదండ్రులు అదే అన్నదమ్ములు అందరూ కలిసి వాళ్ళ భార్యలు అందరూ ఇక్కడ ఉండి ఈ యొక్క కార్యక్రమం జరగడానికి సహకరిస్తూ వస్తున్నారు. అలా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తూ వస్తున్నారు. ఈ ఏడాది పైకెక్కడం అది ఇబ్బందిగా ఉంటుంది, స్వాములందరూ కిందనే ఏర్పాటు చేద్దామని మళ్ళీ సింగపూర్ ప్రసాద్ గారు సంకల్పించి శివగారు శివగారు వంగల శివగారు ఆయన సహకారంతో, అలాగే సింగపూర్ ప్రసాద్ గారి సహకారంతో కింద అంతా కూడా శుభ్రపరచడం, అలాగే షెడ్ వేయడం, కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని గత సంవత్సరం నుండి ఈ రోజు వరకు కూడా, ఈ రోజు ప్రారంభమయ్యేంత వరకు కూడా మా మద్దిపాటి నారాయణ స్వామి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్క పని తూచా తప్పకుండా టైంకి అన్నీ కూడా చేయించి ఈ కార్యక్రమం ఈ రోజు ప్రారంభించడానికి ఆయన సహకరించారు. సమితి తరఫున మన మద్దిపాటి నారాయణ స్వామి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి పాదాభివందనం చేసుకుంటున్నాము చేసుకుంటున్నాం స్వామి. కనుక ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా సాగాలని, ఆ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ స్వాములందరిపైన, మా పైన, అందరిపైన, ఈ యొక్క అన్న సమారాధన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.